మ్యారేజ్ అయిపోయింది అనుకుంటూ ఆవిడ ఏమంటున్నారంటే, మరి నాకు ఒక భవిష్యత్తు ఉండాలి కదా.
కాదండి. అసలు లింక్ ఎలా ఉంది? దువ్వాడ శ్రీనివాస్ ఆయన మాకు లీగల్ గా ఫాదర్, ఆయనతో ఉండడానికి మేము వచ్చాం. వాళ్ళ పిల్లలకి మా డాడీకి సంబంధం ఏంటి? వాళ్ళు ఎందుకు వస్తారు?
అతను
వాళ్ళు కావాలంటే వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ డాడీ దగ్గరికి తీసుకెళ్ళి ఫైట్ చేయించమనండి.
వాళ్ళ పిల్లలు
అక్కడ ఫైట్ చేస్తే లీగల్ గా రైట్ ఉన్నట్టు. ఏం రైట్ ఉందండి? మా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేయడం ఏంటి?
మా పిల్లలు ఇతనితోనే
మా డాడీతో మేముంటే ఆమె లైఫ్ పోవడం ఏంటి? నాకు అర్థం కావట్లేదు. అదెలా లీగల్ గా ఎలా ఏమవుతుంది?
ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ ఉన్నాయి సార్. ఆవిడ ఎలాంటి తప్పుడు చాటింగ్స్ కూడా చేసిందో మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి సార్, స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి. ఆవిడ
అయితే
ఇవన్నీ మీకు
చిన్న చిన్న
పబ్లిక్గా ఆవిడ ఒక మాట అన్నారు మేడం, మీరు అన్ని ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడాను ఆవిడని తప్పుగా పట్టారు కొంతమంది. నేను ఒక మంచి డాన్స్ టీచర్ని, నేను చాలా మందికి విద్య నేర్పాను, అటువంటి నా పైన అపనిందలు ఆరోపణలు చేస్తున్నారు, నేను చాలా మందిని ఇబ్బంది పెట్టాను, మహిళలతో తప్పుడు.
అందరు పెట్టినారు. ఆవిడకి ఎంతమంది పెళ్ళిళ్ళు అయ్యే ముందు ఆవిడకి తేల్చుకోమని, తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఆ ముగ్గురు పిల్లలు ఎవరెవరి పిల్లలు తన క్లారిటీ ఇవ్వమని చెప్పండి. డిఎన్ఏ టెస్టులు కూడా చేయమని చెప్పండి. అప్పుడు తెలుసు,
అంటే మీరు సవాల్ విసురుతున్నారా?
డిఎన్ఏ టెస్టులు చేయమనండి.
టెస్టులు చేయమనండి.
మీరు సవాల్ విసురుతున్నారా?
డిఎన్ఏ టెస్టులు తన పిల్లలు ఎవరితో పుట్టారు అనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమనండి.
అవును, డిఎన్ఏ టెస్టులు చేయించమనండి. టెస్టులు చేస్తే రిజల్ట్ వచ్చేస్తుంది కదా.
టెస్టులు చేస్తే రిజల్ట్ వస్తుంది కదా. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్పం బయటికి. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్తే వాళ్ళ ఫ్యామిలీని తప్పు పట్టిన వాళ్ళు మోసం. ఈ క్యారెక్టర్ కోసమే నేను ఎవరితో ఏ విషయాలు, ఎందుకంటే నా ఫ్యామిలీలో నా పిల్లల జీవితాల్లో మాకు ఇబ్బంది పెట్టింది కాబట్టి. లేకపోతే ఎంతో మంది ఎవరో వెళ్తుంటారు పోతుంటారు, మాకు రోడ్ల మీద ఇలాంటి లేడీస్
ఆవిడ కూడా ఒక ఉన్నతమైన కుటుంబము, ఒక న్యాయ వ్యవస్థకు సంబంధించిన కుటుంబంతో నా యొక్క బంధం ఉందని కూడా అంటుంది
తెలుసు కదా మీకు, మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా.
మరి న్యాయ వ్యవస్థకి సంబంధించిన కుటుంబం నుంచి వస్తే ఇవా చేసేవి పనులు అంటే వేరే వాళ్ళ లైఫ్లోకి వచ్చి వేరే వాళ్ళ లైఫ్ని
ఇవే చేసేదండి.
మేడం.
చెడగొట్టేసి
చివరిగా మీరు ఏం కోరుకుంటున్నారు అసలు?
మా ఇళ్లలో ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్ అనేవి మేము ఊరుకోమండి. మేము ఒక పొలిటికల్ లీడర్స్గా మాకు ఒక రిప్యుటేషన్, పద్ధతి, పాడు ఉందండి. మా ఫ్యామిలీస్ని మా పిల్లల్ని డ్యామేజ్ చేస్తానంటే మేము ఊరుకునే పరిస్థితి లేదండి. అదే మా ఫైనల్.
ఆమె ఒప్పుకుంది కదా.